DakshayaniDinaphalalu కథ. రచన తిరుమలశ్రీ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సాయంత్రం ఆఫీస్ నుంచి ముఖం వేలాడేసుకు వచ్చిన భర్తను ఎగాదిగా చూసింది దాక్షాయణి. మీ బాస్ చేత బాగా చీవాట్లు తిన్నారా ఇవాళ అని అడిగింది అనుమానంగా. రామారావు జవాబివ్వలేదు. ఇవాళ మీకు పై అధికారుల చేత అక్షతలు పడే ప్రమాదం ఉందని పొద్దుటే హెచ్చరించాను నేను. తెలిసి కూడా పనిలో ఆ మాత్రం జాగ్రత్తగా ఉండనవసరం లేదు అంది నిష్ఠూరంగా. అయినా ఎందుకైనా మంచిదని ఈ రోజంతా మీ బాస్కి ముఖం చూపించకుండా తప్పించుకు తిరగమని వెళ్ళేటప్పుడే చెప్పానుగా, నా మాట వింటేనా అంది. అలా తప్పించుకు తిరిగినందుకే అక్షింతలు వేయించుకున్నది నేను అన్నాడు కోపంగా. అదెలా? బుగ్గలు నొక్కుని అతని ముఖంలో చేయి తిప్పుతూ అడిగింది ఆమె. రోజూ రామారావు ఆఫీసులో స్టాఫ్ అంతా ఆఫీసర్ రాగానే ఆయన ఛాంబర్కి వెళ్ళి ఓ నమస్కారం కొట్టి అటెండెన్స్ వేయించుకుని వస్తారు. ఆ రోజు దినఫలాలు చూసిన దాక్షాయిని ఆఫీసర్స్ నుంచి చివాట్ల యోగం ఉందని, బాస్కి ముఖం చూపించొద్దని సలహా ఇచ్చింది భర్తకు. ఆమె సలహాను అనుసరించి బాస్ని అవాయిడ్ చేశాడు అతను. అంతే, బాసు నుండి పిలుపు. వెళ్ళాక తలమునకల అక్షితలు పడ్డాయి ఏదో వంకతో. వాడి ముఖం మండ, శాస్త్రులు గారు చూడొద్దన్నారని చెప్పలేకపోయారా అంది దాక్షాయణి. గుర్రుగా చూశాడు రామారావు. ఆ సంగతి చెప్పారంటే ఆయన నవ్వడు నమ్మడు. ఉద్యోగంలోంచి పీకి పారేసి శాస్త్రులు గారి దగ్గరికి వెళ్ళి శిష్యరికం చేసుకోమంటాడు అనేసి విసురుగా లోపలికి వెళ్ళిపోయాడు. దాక్షాయణి మూతి మూడు వంకర్లు తిప్పుకుంటూ భర్త వెనుకే వెళ్ళబోయింది. అంతలో బయట మోటార్ బైక్ చప్పుడు వినిపించడంతో గుమ్మం దగ్గరకు వెళ్ళింది. కొడుకు రాజా వచ్చాడు. ఇరవై మూడేళ్లు ఉంటాయి అతనికి. సివిల్స్కి ప్రిపేర్ చేస్తున్నాడు. కోచింగ్ సెంటర్ నుండి తిరిగి వచ్చాడు. ఆ రోజు చాలా మంచిదని, టికెట్ కొన్నవారికి లాటరీలో బంపర్ ప్రైజ్ వస్తుందని చెప్పి నెల క్రితం నా చేత ఐదు వేల రూపాయలు పెట్టి ఆన్లైన్లో దుబాయ్ లాటరీ టికెట్ కొనిపించావు నువ్వు. ఇప్పుడు చూడు, లాస్ట్ ప్రైజ్ కూడా రాలేదు సరికదా, కష్టార్జితం ఐదు వేలు వేస్ట్గా లాస్ట్ అన్నాడు నిష్ఠూరంగా. ఆ రోజు శాస్త్రులు గారు చెప్పిన దినఫలాలను బట్టేగా నీ చేత లాటరీ టికెట్ కొనిపించాను. బహుశా ఆ దుబాయ్ వాడికి దినఫలాల గురించి తెలిసుండదు, అందుకే నీకు ప్రైజ్ ఇవ్వలేదు అంది దాక్షాయణి తేలిగ్గా. లేకపోతే శాస్త్రులు గారి రీడింగ్ తప్పు కావడమే అపచారం అపచారం అంటూ చెంపలు కూడా వేసుకుంది. మీ నాన్నగారినే తీసుకో, ఇవాళ ఆయనకు ఆఫీసర్ చేత చీవాట్లు పడతాయి అని చెప్పారు, పడ్డాయా లేదా?
ఏమిటి, ఇవాళ నాన్నగారిని వాళ్ళ బాస్ తిట్టాడా? ఆశ్చర్యంగా అడిగాడు రాజా. గదిలోంచి బయటకు దూసుకువచ్చిన రామారావు, ఇంకా వీధిలోకి వెళ్ళి మరీ టామ్టామ్ వేయవే అంటూ భార్య వంక కోపంగా చూశాడు. దాక్షాయణికి నలభై ఐదేళ్లు ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం అంటే పిచ్చి నమ్మకం. దినఫలాలు క్రమం తప్పకుండా చూస్తూ ఉంటుంది. నిజానికి ఆవిడ ఉదయం లేవగానే వాటితోనే ముఖం కడుగుతుంటుంది అని చెప్పవచ్చును. ఓ లోకల్ టీవీ ఛానల్లో రోజు ఉదయం ఆరు గంటలకు దినఫలాల కార్యక్రమం వస్తూ ఉంటుంది. దాన్ని శ్రీ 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 జ్యోతిషానంద శాస్త్రులు గారు చెబుతూ ఉంటారు. శాస్త్రులు గారంటే దాక్షాయణికి గురెక్కువ. ఆయన చెప్పినట్లు తూచా తప్పకుండా జరుగుతుంది అన్న ప్రగాఢ నమ్మకం. తాను పాటిస్తుంది, కుటుంబ సభ్యులను పాటించమంటుంది. అవి ఒక్కోసారి ఫలిస్తాయి, ఒక్కోసారి ఫలించకపోవచ్చును. కానీ ఆమె నమ్మకం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సడలదు. ద్రాక్షాయణి నమ్మకం వెనుక ఓ హిస్టారికల్ రీజన్ ఉంది. ఆమె తండ్రికి జాతకాలు పిచ్చి. అహర్నిశలు ఓ పాకెట్ సైజ్ పంచాంగం జేబులో పెట్టుకుని తిరిగేవాడు. ఏ రోజు ఏ దిశవైపు ప్రయాణం చేయవచ్చునో, ఏ రోజు ఎటువైపు వెళ్ళకూడదో చూస్తే కానీ ఇల్లు కదిలేవాడు కాదు. అలాగే మామూలుగా బయటకు వెళ్ళడానికి కూడా ముహూర్తాలు, దుర్ముహూర్తాలు, వర్జ్యాలు, రాహుకాలాలు, శకునాలు, సింగినాదాలు చూసుకునేవాడు. అష్టమి కష్టం అంటూ ఆ రోజున ప్రయాణాలవి పెట్టుకునేవాడు కాదు, అత్యవసరమైనా సరే. అలాగే షష్ఠి నష్టి అంటూ ఆ రోజున కార్యక్రమాలవి పెట్టుకోడు, కొంప మునుగుతున్నా సరే. అదే అలవాటు దాక్షాయణికి వచ్చింది. వారం వర్జ్యం చూస్తే తప్ప ఏ పని చేయదు, ఎవర్నీ చేయనివ్వదు. మీ నాన్న ఆస్తికి వారసత్వం నీ అన్నలకు, మూఢనమ్మకాల వారసత్వం నీకు ఇచ్చాడు అంటూ ఎద్దేవా చేస్తూ ఉంటాడు రామారావు. దాక్షాయణి కోపంతో మూతి తిప్పుకుంటుంది. ఓసారి ఇరుగు పొరుగులతో కబుర్లు చెబుతూ జ్యోతిషానంద శాస్త్రులు గారి గురించి, ఆయన చెప్పే దినఫలాల గురించి గొప్పగా చెప్పుకువచ్చింది దాక్షాయణి. ఎవరి నమ్మకం వారిది. తమకు జాతకాలపైన నమ్మకం లేదు అని ఒకరంటే, తనకు జాతకాల పిచ్చి లేదు అని ఇంకొకరు ఆమె పలుకుల్ని కొట్టిపారేశారు. దాంతో ఆగ్రహించిన దాక్షాయణి ఆ రోజు నుంచి వాళ్ళు ఏ వస్తువు ఎరువు అడిగినా అప్పు కావాలన్నా లేదు అని ఆరంభించింది. అయితే రామారావు ఆమెకు పూర్తి వ్యతిరేకం. దినఫలాలు వారఫలాల మీద బొత్తిగా నమ్మకం లేదు. అందుకు కారణం అతని తండ్రేనని చెప్పవచ్చును. అతని తండ్రికి జాతకాలు జ్యోతిషాల పట్ల బొత్తిగా నమ్మకం లేదు. మంచి పని తలపెట్టిన రోజే మంచి రోజు అన్నది ఆయన సిద్ధాంతం. దేవాలయాలకు వెళ్ళేవాడు కాదు. అలాగని భార్య ఇంట్లో పూజలు చేస్తే అభ్యంతరం తెలిపేవాడు కాదు. దైవం మీద కంటే స్వశక్తి మీద నమ్మకం మెండు ఆయనకు. ఆ విషయంలో వియ్యంకులిద్దరూ ఉత్తర దక్షిణ ధృవాలు. ఆ రోజు కాలేజీకి వెళ్ళడానికి సిద్ధమవుతున్న కూతురి దగ్గరికి వచ్చి, ఈరోజు నీకు వాహనయోగం ఉందే రాణి అంది దాక్షాయణి ఉత్సాహంగా.
ఇవాళ కొత్తగా వచ్చేదేమిటి? అన్నయ్య రోజు తన బైక్ మీద నన్ను కాలేజీ దగ్గర దింపుతూనే ఉన్నాడుగా అంది రాణి. ఏమో శాస్త్రులు గారి ఉద్దేశం ఏమిటో మరి అంది దాక్షాయణి. అయితే సాయంత్రం స్కూటీ స్వయంగా నడుపుకుంటూ వచ్చిన కూతురు వంక ఆశ్చర్యంగా చూసింది దాక్షాయణి. నా ఫ్రెండు జానీ ఊరికి వెళ్తోంది, తాను తిరిగి వచ్చేంతవరకు దీన్ని వాడుకోమంది నన్ను అంది రాణి నవ్వుతూ. నేను డ్రైవింగ్ నేర్చుకున్నది దీనిమీదే అంది. దాక్షాయణి ముఖం వెలిగిపోయింది. చూశావా దినఫలాలు ఎలా నిజమయ్యాయో అంది. నాలుగు రోజుల తర్వాత స్కూటీ మీద కాలేజీకి బయలుదేరుతున్న కూతురి దగ్గరకు వచ్చి, రాణి, ఇవాల్టి దినఫలాల్లో నీకు వాహనగండం అని ఉంది, ఎందుకైనా మంచిది, ఇవాల్టికి అన్నయ్య బైక్ మీద వెళ్ళు అంది. రాణి అదోలా నవ్వుతూ తల్లి పలుకులు కొట్టిపారేసింది. రానున్న ప్రమాదాన్ని తప్పించుకునేందుకు ఓ చిన్న తరుణోపాయం కూడా సూచించారు శాస్త్రులు గారు. కుక్కకు చపాతీలు పెడితే గండం గట్టెక్కుతుందట అంది. కూతురు తన పలుకులు ఎలాగూ లెక్క చేయదు అని ఎరిగిన దాక్షాయణి. అది ఆలకించి పడిపడి నవ్వింది రాణి. తండ్రి అన్నగారు కూడా ఆమెతో జతకలిపారు. What mummy, కుక్కకు చపాతీలు, పిల్లికి పూరీలు, ఆవుకు ఆవుళ్ళు పెడితే దోషం పోతుందా అన్నాడు రాజా నవ్వు ఆపుకుంటూ. దాక్షాయణి ముఖం మార్చుకుంది. తల్లి చిన్నపుచ్చుకోవడం చూసి, నాకిప్పుడు టైం సరిపోదు, కావలిస్తే రాత్రికి పెడతానులే మమ్మీ అంది రాణి. పంచాంగం జేబులో పెట్టుకు తిరుగుతూ అష్టమినాడు ప్రయాణం నిషిద్ధం అనే మీ నాన్న అష్టమినాడే అంతిమ ప్రయాణం చేసేశాడు, గుర్తుందా అన్నాడు రామారావు నవ్వు ఆపుకుంటూ. అలాగే ఒక్కనాడు గుడికి వెళ్ళని మా తాతయ్య మహాశివరాత్రి రోజున పరమపదించాడు, వింతగా లేదు అన్నాడు రాజా తండ్రి తండ్రిని తలుచుకుంటూ. దాక్షాయణికి ఉడుకుమొత్తనం ఉబికి వచ్చేసింది. ముఖం మార్చుకొని సణుక్కుంటూ విసురుగా వంటిట్లోకి వెళ్ళిపోయింది. ఓ గంట తర్వాత కూతురు స్కూటీని ఆటో రిక్షాలో వేసుకుని ఇంటికి తిరిగి రావడం చూసి కంగారుగా ఎదురు వెళ్ళింది దాక్షాయణి. ఏమైందే తల్లి, ఆ దెబ్బలేమిటే, స్కూటీకి ఏమైందే అని అడిగింది ఆతృతగా. ఏమీ లేదులే, లోపలికి పదా అంటూ రాణి ఆటో డ్రైవర్కి ఫేర్ చెల్లించి ఇంట్లోకి వెళ్ళిపోతే అతను దెబ్బతిన్న స్కూటీని తెచ్చి వరండాలో పెట్టేసి వెళ్ళిపోయాడు. తల్లి కంగారు పడుతూ ఉంటే కూతురు చెప్పింది ఇది. ట్రాఫిక్లో పడి వెళ్తూ ఉంటే హఠాత్తుగా కుక్క ఒకటి అడ్డుగా పరిగెత్తుకొచ్చింది. దాన్ని తప్పించడానికని ప్రయత్నించిన రాణి పేవ్మెంట్ని గుద్దేసి పడిపోయింది. స్కూటీ దెబ్బతింది. అందుకే కుక్కకు చపాతీలు పెట్టి వెళ్ళమన్నది నేను. నా మాట పడనిస్తేనా అందరూ కలిసి హేళన చేశారు నన్ను. ఇప్పుడేమైందో చూడు అంది దాక్షాయణి నొచ్చుకుంటూ. కూతురు గాయాలను చన్నీటితో కడిగి మందు పూసింది. ముఖానికి చేతులకు కాళ్లకు దెబ్బలు తగిలాయి. ఆ కుక్క మూలంగానే యాక్సిడెంట్ అయింది. నేను జాగ్రత్తగానే నడుపుతున్నాను. అదే అజాగ్రత్తతో రోడ్డుకు అడ్డంగా పరిగెత్తింది. నేను అలర్ట్గా లేకపోతే చచ్చుండేది అంది రాణి. శాస్త్రులు గారు చెప్పినట్టు కుక్కలకు చపాతీ పెట్టుంటే అంటున్న తల్లికి అడ్డు వస్తూ, రాత్రికి పెడతాను, అని చెప్పి వెళ్ళానుగా అంది రాణి. దాన్నే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటారు అంది దాక్షాయణి. మర్నాడు ఉదయం రామారావు ఆఫీసుకు బయలుదేరుతూ, యాక్సిడెంట్ అయిందని తెలిసి రాణిని చూడ్డానికి వస్తానంది మా అత్తయ్య ఇవాళ అని చెప్పాడు భార్యతో. ఆ అంది దాక్షాయణి ఉలికిపాటుతో. మా మేనత్త వస్తుందంటే అలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చావేంటి అన్నాడతను విస్తుపోతూ. దాక్షాయణి జవాబు ఇవ్వలేదు. కానీ రాణి నవ్వుతూ చెప్పింది, ఇవాళ తనకు నీచులతో కలహం అని దినఫలాలు చెబుతున్నాయని, రోజంతా ఎవరినీ కలవనని పొద్దుటే తీర్మానించుకుంది మమ్మీ అని. దాంతో భార్య వంక తీక్షణంగా చూసి వెళ్ళిపోయాడు రామారావు. రోజు జ్యోతిషానంద శాస్త్రులు గారి చేత దినఫలాల్ని చెప్పించే లోకల్ ఛానల్ ఆ రోజు ఎందుకో రావడం మానేసింది. దాంతో ఆ రోజుటి ఫలాలు ఎలా ఉంటాయో తెలియక నానా హైరానా పడింది దాక్షాయణి. అయితే ఆ రోజే కాదు, వరుసగా పది రోజులుగా ఆ ఛానల్ ప్రసారం ఆగిపోయింది. కారణం తెలియక కొట్టుమిట్టులాడింది దాక్షాయణి. భర్తకు పిల్లలకు మాత్రం హాయిగా అనిపించింది. రోజూ అది చేయండి ఇది చేయండి అంటూ దాక్షాయణి పెట్టే ఆంక్షల బాధ తప్పినందుకు. ఒరే రాజా, ఆ ఛానల్ ఎందుకు రావడం లేదో కాస్త తెలుసుకొని చెప్పరా అంది దాక్షాయణి. రాజా కేబుల్ ఆపరేటర్ని అడిగితే టెక్నికల్ ప్రాబ్లం ఏదో వచ్చినట్లుంది, త్వరలోనే తిరిగి ప్రసారాలు మొదలు పెడుతుంది అని చెప్పాడు. తల్లితో అదే మాట చెప్పాడు రాజా. అయితే ఇంకో పదిహేను రోజులు గడిచినా ఆ ఛానల్ రెజ్యూమ్ అవ్వలేదు. దినఫలాలు తెలియకపోవడంతో దాక్షాయణికి గొప్ప సంకటంగా ఉంది. ఏ రోజున ఏం చేయవచ్చునో ఏం చేయకూడదో బోధపడక మదిలో దిగులు ఏర్పడింది. ఆ మధ్య నథింగ్ is going right అనిపించింది. కడకు ఓ రోజున కొడుకుతో, జ్యోతిషానంద శాస్త్రులు గారి ఇంటి అడ్రస్ ఓసారి నోట్ చేసుకుని ఉంచుకున్నా నేను. బోడుప్పల్లో ఉంటారు. ఆయన ఇంటికి వెళ్ళి నెలనాళ్లకు సరిపడా దినఫలాలను అడిగి రాయించుకుని వచ్చేద్దాం, కాదనకురా బంగారం అంది బతిమాలుతూ. తల్లి అభ్యర్థనను కాదనలేక సరేనంటూ ఆమెను తీసుకుని బోడుప్పల్ వెళ్ళాడు రాజా. ఎవరెవరినో అడిగి ఎక్కడెక్కడో తిరిగి చివరకు ఎలాగైతేనే శాస్త్రులు గారి ఇంటిని కనిపెట్టగలిగారు తల్లి కొడుకులు. జ్యోతిషానంద శాస్త్రులు గారి గురించి అడిగితే ఆయన కొడుకట, ఇంచుమించు తండ్రి పోలికలోనే ఉన్నాడు. వచ్చి ఏం కావాలండి అని అడిగాడు. రాజా నోరు విప్పేలోపునే దాక్షాయిణి చెప్పింది, లోకల్ ఛానల్లో శాస్త్రిగారు చెప్పే దినఫలాల్ని ఆలకిస్తూ అనుసరిస్తూ ఉంటాను నేను. ఈ మధ్య కొన్ని రోజులుగా ఆ ఛానల్ ప్రసారం ఆగిపోయింది. దినఫలాలు తెలియక పిచ్చెక్కిపోతోంది నాకు. శాస్త్రిగారు చెప్పే రీడింగ్స్ మీద ఉన్న నమ్మకం ఇతరుల మీద లేదు. అందుకే శాస్త్రులు గారిని కలిసి ఓ నెలనాళ్ల దినఫలాలను రాయించుకుని వెళ్ళాలని వచ్చాను అంది. కొద్ది క్షణాలు మౌనం వహించాడు అతను. తర్వాత మెల్లగా ఇలా అన్నాడు, నేను శాస్త్రిగారి అబ్బాయిని. నా పేరు పేరుశాస్త్రి.
ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియడం లేదు. నాన్నగారు కాలం చేసి సుమారు ఏడాది కాలమైంది. అయినా ఆ ఛానల్ వాళ్ళు రోజు నాన్నగారి పాత ప్రెడిక్షన్స్ని ప్రసారం చేస్తూ ప్రేక్షకుల్ని మోసం చేయసాగారు. ఆ విషయం మాకు ఇటీవలే తెలిసింది. మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం వల్లే ఆ ఛానల్ శాశ్వతంగా మూతపడింది అన్నాడు. ఫెయింట్ అయిపోతున్న తల్లిని గబుక్కున పట్టుకున్నాడు రాజా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.